అందరికీ నమస్తే అండి. నా పేరు ముకుందరావు. మీరు చూస్తున్నారు money Mukund inspire YouTube channel. ఈరోజు ఈ వీడియో ద్వారా ఎవరైతే మీరు ఇంట్లో ఉండి ప్రిపరేషన్ చేస్తున్నారో అటువంటి యాస్పిరెంట్స్కి చాలా యూస్ఫుల్ వీడియో మీ నేను షేర్ చేసుకుంటున్నాను. మీరు ఈ వీడియో చూసిన తర్వాతను మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్లో ఎవరైతే యాస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. హండ్రెడ్ పర్సెంటేజ్ వాళ్ళు జాబ్ సాధించేలా చేసే వీడియో ఇది. ఇక్కడ ఏం చేస్తుందంటే జరుగుతుందంటే ఇన్స్టిట్యూట్స్లో ఏం లేదండి, వేలకు వేలు మనం కట్టి అక్కడ నేర్చుకునేది ఏముండదు. అక్కడ మోర్ ఓవర్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్పరు, నార్మల్ టీచర్స్, అర్థమైందా? ఇంకా చెప్పుకోవాలంటే ప్రైవేట్ టీచర్స్ చేత పాఠాలు లేదా అక్కడ లెసన్స్ చెప్పించి మనల్ని అచీవ్ చేయిస్తారు ఈజీగా. ఎలా జరుగుతుంది ఇదంతా అంటే, అక్కడ ఫస్ట్ ఏం చేస్తారంటే ఇన్స్టిట్యూట్ వాళ్ళు, కార్పొరేట్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు కానీ, లేదా ఈ డీఎస్సీ కోచింగ్ సెంటర్స్ వాళ్ళు కానీ, ఈ ఆర్ఆర్బి ఈ ట్రైనింగ్ ఇచ్చేటటువంటి సెంటర్స్ వాళ్ళు, వాళ్ళ ఇన్స్టిట్యూట్స్లో ఎవరెవరైతే ఇంతకుముందు సక్సెస్ అయ్యారో వాళ్ళ సక్సెస్ వాళ్ళు number one two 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 one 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 five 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 ఇలా వాళ్ళ సక్సెస్ఫుల్ ఈ ఇన్స్టిట్యూట్లో చదవడం బట్టి మీరు వంద శాతం ఉత్తీర్ణత సాధిస్తారు, మీరు అచీవ్ అవుతారు అనేటటువంటి ఎగ్జాంపుల్స్ని చూపిస్తారు. అప్పుడు మన మైండ్ దీన్ని యాక్సెప్ట్ చేసి ఆ ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళిన తర్వాతను మనకు మనంగానే అక్కడ ప్రేరణ పొంది మనం సక్సెస్ అవుతాం. మోరోవర్ మనకు మనంగా సక్సెస్ అవ్వడానికి వాళ్ళకి వేలల్లో లక్షల్లో అక్కడ ఆ కోచింగ్ సెంటర్, ఈ షార్ట్ టర్మ్ కోచింగ్ సెంటర్స్ గురించి మాట్లాడుతున్నాను. ఈ షార్ట్ టర్మ్లో వాళ్ళకి మనం డబ్బు పే చేసి మన సమయాన్ని ధనాన్ని అక్కడ వృధా చేసుకుంటాం. సో మీకున్నటువంటి ఈ షార్ట్ టైంలో మీరు అటువంటి పొరపాటు చేయకండి. అంటే అలా అని ఇన్స్టిట్యూట్కి ఫిజికల్గా వెళ్ళి నేర్చుకోవద్దని చెప్పట్లేదు, కానీ సమయాభావం వలన మీరు ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఎగ్జాంపుల్ సెట్ చేసే వ్యక్తిగా తయారవ్వాలి. ఒక సక్సెస్కి ఒక ఫార్ములాగా తయారవ్వాలి. అలా తయారవ్వాలి అంటే మీకంటే ముందు మీ స్థితిగతులకు దగ్గరలో ఉండి జాబ్ సాధించినటువంటి వ్యక్తుల్ని మీరు రోల్ మోడల్గా చూసుకొని తీసుకొని వాళ్ళ నుంచి ఇన్స్పిరేషన్ పొందాలి. సెకండ్ థింగ్, ప్రతిరోజు కూడా మీరు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకునే ఎన్విరాన్మెంట్ని కల్పించుకోవాలి. అటువంటి వీడియోస్ని, అటువంటి సిచ్యువేషన్స్ని మీకు మీరుగా క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం ప్రిపరేషన్ చేసేటప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని నెగిటివ్ ఇంపాక్ట్ మీ మీద కల్పిస్తారనమాట. ఏ నువ్వు ఇంట్లో ఉండి చదువుతున్నా కానీ నీకు, లేదా రూమ్లో చదువుతున్నా కానీ పలానా ఇన్స్టిట్యూట్లో వాళ్ళు బాగా పెర్ఫామ్ చేస్తున్నారు, వాళ్ళు అక్కడ పలానా పూర్ణచంద్ర సార్ వాళ్ళకి అద్భుతంగా గైడ్ చేస్తున్నారు, ఇలాంటివి మీకు చెప్పి మిమ్మల్ని వెనకడుగు వేసే విధంగా చేసే స్థితికి ఉంటుంది, సిచ్యువేషన్స్ ఉంటాయి. వాటిని మీరు ఓవర్కమ్ అవ్వండి. కొన్ని కొన్ని ఇప్పుడు ఈ యూట్యూబ్లో నేను గమనించింది ఏంటంటే డిఎస్సికి ఈ లేదా ఈ యాస్పిరెంట్ జాబ్ సాధించిన వాళ్ళు కూడా వీడియోస్ చేసి వాళ్ళకి తెలిసిందేదో చెప్పి మిమ్మల్ని ఒక రకమైనటువంటి నైరాశ్యంలోకి తీసుకొని వెళ్ళిపోతున్నారు. అటువంటి వీడియోస్ని, అటువంటి ఛానల్స్ని ముందు బంద్ చేయండి. ఈ విధంగా చేసి ప్రతిరోజు మిమ్మల్ని మీరు ఫైన్ ట్యూన్ ట్యూన్ చేసుకోవాలి. ఇటు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈ ఒక సంగీత కళాకారులే ఉన్నారు. వాళ్ళు డైరెక్ట్గా తబలా వాయిస్తారా? డైరెక్ట్గా వయోలిన్ వాయిస్తారా? వాయించరు. వాళ్ళు నెక్స్ట్ పెర్ఫామ్ చేయబోయే ఓ టూ అవర్స్ త్రీ అవర్స్ ఏదైతే సెషన్ ఉందో, ఏదైతే ప్లే ప్లే ఉందో, స్కిట్ ఉందో, దానికి ముందుగా ఒక టూ మినిట్స్ దాన్ని ట్యూన్ చేస్తారు. మరి మీరు డిఎస్సి సాధించాలి లేదా గ్రూప్ వన్ గ్రూప్ టూ సాధించాలి అంటే రోజులో పద్నాలుగు నుంచి పదిహేను గంటలు చదవాల్సి ఉంటుంది. కనీసం ఒక పదిహేను నిమిషాల సమయాన్ని మీకు మీరు ఫైన్ ట్యూన్ చేసుకోవడానికి కేటాయించాలి. ఇది వృధా కాదు. చాలామంది అనుకుంటారు వృధా, టైం వేస్ట్ చేస్తున్నావు, ఎందుకు ఆ motivation, ఎందుకు నీకు ఆ ఫైన్ ట్యూన్ ఎందుకు అంటారు. ఆ పదిహేను నిమిషాలు కూడా చదివే అద్భుతాలు సాధించ లేదు. అద్భుతాలు సాధించాలంటే ఈ పదిహేను నిమిషాలని మీకోసం మీరు కేటాయించుకోవాలి. అర్థమవుతుందా? ఎప్పుడైతే మీరు మిమ్మల్ని మీరు ఒక టెన్ పర్సెంట్ లేదా ఒక వన్ పర్సెంట్ సమయాన్ని కేటాయించడం వలన తొంభై తొంభై తొమ్మిది శాతం వర్క్ చేసేటటువంటి ప్రేరణ, ఉత్సాహం కలుగుతుంది. ఎప్పుడైతే మీరు ఉత్సాహంగా, ఆనందంగా మీ ప్రిపరేషన్ సాగిస్తారో వంద శాతం విజేతగా నిలబడతారు. నేను హామీ. ఎప్పుడైతే మీరు ఈ విధంగా ఒక ప్లేవేలా జరగాలి. ఇప్పుడు మీరు ఇంటి దగ్గర ప్రిపేర్ అవుతున్నారండి, కోచింగ్ సెంటర్లో ఉన్న ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల గురించి మీకెందుకు? అయినా మీరు నెంబర్ వన్ స్థానంలో ఉండాలనుకుంటున్నారు. మిగతా వాళ్ళ విషయం మీకు ఎందుకండి? మీకంటూ మీకు ఉద్యోగం మీరు రాసి పెట్టుకున్నారు. మీరు రూమ్లో ఉండేటప్పుడు మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీతో కానీ మీరు మాట్లాడేటప్పుడు కూడా మీరు జాబ్ ఉంది అని ఫీల్ అయ్యి నెక్స్ట్ లాంగ్ ట్రిప్స్కి వెళ్తామా, నెక్స్ట్ స్కూల్కి లేదా జాబ్, లేదా ఒక మున్సిపల్ కమిషనర్ లేదా ఒక డిప్యూటీ తహసీల్దార్ అవ్వాలి, ఎటువంటి కార్ యూజ్ చేస్తాం, గవర్నమెంట్ మనకి ఎటువంటి ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేస్తుంది, మనకి ఎంత పే స్కేల్ వస్తుంది, మోరోవర్ ఆ సేవింగ్స్ ఎక్కడ చేస్తాం, ఈ సేవింగ్స్తో వచ్చినటువంటి ప్రాఫిట్స్, వీటి గురించి మాట్లాడండి సరదాగా. విజువలైజ్ ఈ అంటే ప్రత్యేకించి మీరు మెడిటేషన్, విజువలైజేషన్ సమయాన్ని పెట్టే బదులు ఈ పది పదిహేను నిమిషాలు మీరు కేటాయించిన సమయంలో ఈ విధంగా మీరు సరదాగా ఊహాలోకంలో విహరిస్తూ మీరు తొంభై తొమ్మిది శాతం ఎనర్జీని తీసుకొని మీరు వంద శాతం ఎఫర్ట్ పెడితే వంద శాతం రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో మిమ్మల్ని ఒక ఆలోచింపజేసే విషయ విషయ విషయంగా నిలుస్తుందని నేను భావిస్తున్నాను. Thank you so much. Love you all.